స్థానిక బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పైండ్ల తిరుపతి అన్న గారిని మాట్లాడాల్సిందే కోరుతా ఉన్నాను.
రమణన్న బస్తీ బాట కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న శేఖర్ గారికి మరియు మన అభివృద్ధి ధ్యేయంగా ఎన్నో కార్యక్రమాలు మన కాలనీకి చేసిన మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బస్తీ బాట కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా తరపున స్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు అంటే మనం కలిసిన విషయం ఏంటంటే, రాబోయే కాలం అంటే దగ్గరలోనే ఉంది ఎలక్షన్ కాబట్టి అందరినీ కలుద్దామనే ఉద్దేశంతో మన నాయకులందరూ రావడం జరిగింది. మన కాలనీకి రమణన్న గారు చేసిన సాయము చాలా ఉంది. ఎందుకంటే మనం ఇన్ని రోజులు చెప్పుకునే సందర్భం రాలేదు కాబట్టి మన ఇద్దరు కా కౌన్సిలర్లు మనకెంతో అది చేయడం జరిగింది. భయంతోనే మన కాలనీలో గెలవమనే భయంతోనే రిజర్వేషన్లు మార్చడం జరిగింది. మా ఇద్దరు కౌన్సిలర్లను మీరు ఎక్కడ సీట్ ఇచ్చినా కూడా అధిక మెజార్టీతో గెలిపించుకుంటాం సార్, తప్పకుండా. ఇంకొక విషయం ఏంటంటే మన హరీష్ అన్న ఇంతకుముందు వైస్ చైర్మన్ చూసినాం, ఇంకా కూడా మంచి పొజిషన్లో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఇప్పుడు సోదరిమణి.